హాయ్ అండి, నమస్తే. Welcome back to Srilu's Mana Inti Vanta. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీగా saggubiyyam vadiyalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా వచ్చిందండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. సో మనం దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందు రోజు నైట్ saggubiyyam నానబెట్టేసుకోవాలండి. ఒక కప్కి 2 గ్లాసులు వాటర్ వేసుకుని తర్వాత వాటర్ ఇలా ఫిల్టర్ చేసి ఇలాంటి కన్నాలు గిన్నెలు లాంటిలో వేసుకుని saggubiyyamలో పక్కన పెట్టుకోవాలి. 10 నుంచి 15 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. 2 స్పూన్లు జీలకర్ర తీసుకున్నాను. శారీ కవర్స్ ఉంటాయి కదండి, ఇలాంటివి తీసుకున్నాను వడియాలు పెట్టడానికి. దలసరిగా ఉండే స్టీల్ కుక్కర్ ఒకటి తీసుకున్నానండి. సో ఇందులో మనకి ప్రపోర్షన్ ఎలా అంటే ఒక బౌల్ saggubiyyam తీసుకుంటే 6 to 7 bowls water వేసుకోవాలన్నమాట. 1:7 కానీ 1:6 రేషియోలో కానీ వేసుకుని కరెక్ట్గా వాటర్ కొలత కరెక్ట్గా వేసుకుంటేనే మన saggubiyyam vadiyalu బాగా వస్తాయి అన్నమాట అండి. సో ఈ విధంగా మనం స్టవ్ మీద పెట్టుకుని ఎసరు పెడదామండి. సో నీళ్ళు మరుగుతూ ఉంటాయి కదా ఈలోపు. సో ఈ టైంలోనే మీరు కొంచెం సాల్ట్ వేసేసుకుంటే సరిపోయేంత సాల్ట్ మరుగుతూ ఉంటాయి వాటరు. తర్వాత పచ్చిమిరకాయలు తీసుకున్నాను కదండి, మిక్సీలో కచ్చపచ్చగా పేస్ట్ చేసుకుని, కొంతమంది ఎండుమిరగాయలు వేస్తారు కానీ పచ్చిమిరకాయలు వేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం ఇక్కడ కచ్చపచ్చగా పచ్చిమిరకాయలు పేస్ట్ చేసుకుని రెడీ పెట్టుకున్నాం కదా. సో ఇప్పుడు వేడెక్కేయండి వాటరు. ఎసరు మరుగుతూ ఉన్నప్పుడు సాల్ట్ కొంచెం సరిపోలేదు, సో నేను అందుకే మళ్ళీ వేసాను అనమాట. ఆ వాటర్ టేస్ట్ చేసి చెక్ చేసుకోండి. సో ఎసరు మరుగుతున్నప్పుడు మనం saggubiyyam నానబెట్టుకున్నాం కదా, దానికి వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా హైలోనే చేయాలండి, సిమ్లో పెట్టకూడదు, అడుగు అంటుకుపోతుంది. సో మనం saggubiyyam వేసేసాం కదా, అలా కలుపుతూ ఉండాలన్నమాట. నీళ్ళు బాగా మరిగే కదా, saggubiyyam వేసిన వెంటనే ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు బాగా మరుగు వస్తున్నప్పుడు saggubiyyam బాగా ఉడుకుతుందన్నమాట వాటర్లో. ఇలా ఉడకడం వల్ల ఈ saggubiyyam ఫ్లేవర్ అది వాటర్లో బాగా దిగుతుందండి. మనకి ట్రాన్స్పరెంట్గా అయిపోయే వరకు saggubiyyam మరగబెట్టాలన్నమాట వాటర్లో. అప్పుడే వడియాలకి కరెక్ట్ కన్సిస్టెన్సీ రెడీ అయిందని అర్థం మనకి. సో అప్పుడు ఇలా ఇంకా మన స్టవ్ దగ్గరే ఉండాలండి, స్లో చేయకూడదు స్టవ్, హైలోనే చేయాలి ప్రాసెస్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో బాగా మిక్స్ చేస్తూ ఉండండి. సో ఈ విధంగా ఒక 15 to 20 minutes పడిందండి నాకు ఈ ప్రాసెస్ అంతా saggubiyyam ట్రాన్స్పరెంట్గా రావడానికి. సో నాకు ఇక్కడ రెడీ అయిపోయింది, saggubiyyam బాగా కలిసిపోయింది కాబట్టి నేను కచ్చబచ్చగా మిక్సీ వేసుకున్న పచ్చిమిరకాయల పేస్ట్ వేసేసానండి. సో ఇది జస్ట్ స్టవ్ ఆఫ్ చేసేసే ముందు వేసేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. పచ్చిమిరకాయల పేస్ట్ వేసేసాక ఒకసారి మిక్స్ చేసుకోండి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను చూసారా. సో మనకి చూడడానికి గ్రీన్ కలర్లో ఉంటుంది కానీ మనం వడియాలు పెట్టుకుని ఎండిపోయాక తెల్లగా వడియాలు బాగుంటాయి అనమాట. తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసాక జీలకర్ర వేసుకోవాలి, లేదంటే కలర్ మారిపోతుంది అనమాట అండి. పచ్చిమిరకాయల పేస్ట్ స్టవ్ ఆఫ్ చేయకముందు వేసుకోవాలి, జీలకర్ర ఏమో స్టవ్ ఆఫ్ చేసాక వేసుకోవాలన్నమాట. వేసేసుకుని జస్ట్ మిక్స్ చేసేసుకోండి. కొంచెం లైట్గా చల్లారే వరకు అలా స్టవ్ మీద పెట్టండి, స్టవ్ మీద ఉంచండి. సో ఒకసారి మీరు ఇప్పుడు ఈ టైంలో కూడా కావాలంటే సాల్ట్ చెక్ చేసుకోండి. కొంతమంది సాల్ట్ ఎక్కువ తక్కువ తింటారు కదా, అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట ఈ టైంలో.
సో కొంచెం వేడి తగ్గిందండి లైట్గా. సో ఈ టైంలో మనం ఇంకా పేపరు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని క్లాత్ని కడిగేసి పొడి బట్టతో తుడిచేసి పక్కన పెట్టుకోవాలి. సో బయట బాల్కనీలో బాగా ఎండ వస్తుందని చెప్పేసి నేను డైరెక్ట్గా అక్కడే కూర్చుని వడియాలు పెట్టేసాను అనమాట అండి. సో మనకి చల్లారిపోయాక దగ్గరికి అయిపోతుందండి. సో అందుకే వేడిగా ఉన్నప్పుడు మనం వడియాలు పెట్టుకోవాలన్నమాట. సో ఈ పేపర్ని ట్రాన్స్పరెంట్ పేపర్ తీసుకున్నాం కదా, దీని మీద నేను చూపించిన విధంగా వడియాలు వేసుకుంటూ ఉండాలండి. యాక్చువల్గా వేసుకున్నప్పుడు ఒకదానికొకటి అంటుకుపోతే వడియాలు రెండు కలిసిపోయినట్టు ఉంటాయి అనమాట. బట్ ఆఫ్టర్ పూర్తిగా డ్రై అయిపోయి ఎండిపోయాక మనం అప్పుడు విరుచుకోవచ్చండి. సో అందుకే ఏమి ఇబ్బంది లేదు, మీరు చక్కగా నెమ్మదిగా ఇలా కూర్చుని వడియాలు ఇలా వేసేసుకుంటే సులువుగా పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి చూడండి. సో నేను మొత్తం వడియాలన్నీ పెట్టేశాను అనమాట. నాకు ఒక చిన్న బౌలు సగ్గుబియ్యం నానబెడితే 3 పేపర్స్ వచ్చిందనమాట. 3 కవర్స్ నిండగా సరిపోయేంత సగ్గుబియ్యం వడియాలు వచ్చాయి. సో ఈ విధంగా నేను మొత్తం 3 కవర్లోనే పెట్టేసుకున్నాను అనమాట. మనకి పచ్చిమిరకాయల పేస్ట్ వేసిన సగ్గుబియ్యం వడియాలకి, ఎండుమిరగాయలు వేసిన సగ్గుబియ్యం వడియాలకి చాలా టేస్ట్ డిఫరెన్స్ ఉంటుందండి. పచ్చిమిరకాయల పేస్ట్ వేసిన చాలా టేస్టీగా ఉంటాయి. ఈవెన్ మన కర్రీస్లో కూడా పచ్చిమిరకాయలు వేసి వండితే కర్రీ టేస్ట్ వేరేగా ఉంటుంది కదా. సో జస్ట్ ఆ రోజు నేను ఇంకా పెట్టేసుకున్నాను అనమాట. డే 1 అనమాట అండి ఇది. సో డే 1లో నేను మార్నింగ్ ఎండలో పెట్టేశాను. సో తర్వాత ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చాక చెక్ చేశాను, తీసి చూసాను అనమాట. చూస్తే నాకు సులువుగానే వచ్చేసాయి. సో మనం వడియాలు తీసినప్పుడే మనకు తెలిసిపోతుంది అనమాట. సో నేను ఎండబెట్టాను కదండి, అప్పుడు ఈవినింగ్ ఇంకా ఎండ ఉంది. సో ఆఫీస్ నుంచి వచ్చేసాక ఈ విధంగా ఎండిపోయాను అనమాట. సో పైన అంతా ఎండిపోయాయి. సో ఈ విధంగా మనం ఇప్పుడు నేను సగ్గుబియ్యం తీయడానికి ట్రై చేస్తున్నాను వడియాలు పేపర్ నుంచి. సో చూడండి చక్కగా నాకు ఎంత సులువుగా వచ్చేసాయో. సెకండ్ వైపు, సెకండ్ సైడ్ వేరే సైడ్ మనకి కొంచెం చమాయింపుగా ఉంటుందండి. సో మనం రెండు వైపులా కూడా బాగా డ్రై చేసుకోవాలన్నమాట వడియాలు. యాక్చువల్గా చిన్నప్పుడు ఈ టైంలో ఉన్నప్పుడు టేస్ట్ చేసేదాన్ని, నాకు ఇష్టం ఇలా తిన్నాం. సో ఆ మెమరీస్ అయితే గుర్తొచ్చాయి పెడుతుంటే. సో నెక్స్ట్ రోజు రెండో వైపు కూడా యాక్చువల్గా లోపల పెట్టేసి ఫ్యాన్ కింద పెట్టేసానండి నైట్ అంతా. సో సెకండ్ రోజు కూడా మనం ఒకసారి మళ్ళీ రెండో వైపు కూడా తిప్పుకున్నాం కదా, అటువైపు కూడా బాగా డ్రై అయ్యే వరకు పెట్టుకోవాలన్నమాట. సో డే 2 కూడా నేను మళ్ళీ తిప్పి వెనక్కి తిప్పి ఎండబెట్టేశాను. సో సాయంకాలం ఇంటికి వచ్చేసాక నాకు మొత్తం డ్రై అయిపోయాయి అనమాట. సో ఇప్పుడు చక్కగా ఈ వడియాలన్నీ తీసేసుకుని ఒక వెడల్పాటి బేసిన్ లాంటి దాంట్లో తీసేసుకున్నానండి. చక్కగా క్రిస్పీగా బాగా ఎండిపోయానండి ఎండ వడియాలు. సో మనకి 2 డేస్ పడుతుంది ప్రాసెస్ చేయడానికి. మనకి బెంగళూరులో కొంచెం ఎండ తక్కువ ఉంటుంది కానీ కంపేర్ టు వేరే ప్లేస్కి నాకు సెకండ్ డే కూడా నేను ఎండబెట్టాను అనమాట. సో చక్కగా చూడండి ఇన్ని ఒక బేసిన్ నిండుగా వచ్చే వడియాలు. సో ఇప్పుడు నేను కొంచెం లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేశానండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటే బాగా తెల్లగా కూడా వస్తాయండి. సో ఆయిల్ తక్కువ తిందామని చెప్పేసి ఈ విధంగా చేశాను. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో మరి సరికొత్త వెరైటీతో మీ ముందుకు వస్తుంది Srilu's Mana Inti Vanta. Thank you so much for watching.